నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన పాఠం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఎనిమిది జూలైలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమిటోనే అమ్మడు, నిన్ను కారడవికి అంపకం పెడుతున్నట్లుంది కానీ కాపురానికి పంపుతున్నట్లుగా అనిపించట్లేదు నాకు, నిట్టుగురుస్తూ అంది వరమ్మ. అదేమిటి అమ్మా అలా అనేసావు, బిక్కమొహం పెట్టింది వసుధ. మరి ఇంకెలా అనమంటావు? అత్తగారు ఆడబడుచు మామగారు మారిది. ఇంత పటాల ఉన్న ఇంటికి కొత్త కోడల్ని కాపురానికి పంపటం అంటే తోడేళ్లుండే అడవులోకి నెట్టడమేగా అంది వరమ్మ. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందరే తెలుసును కదే, సందేహంగా అడిగింది వసుధ. తెలవకపోవటమే తెలుసు, తెలియందల్లా దారిని పోయే తద్దినమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరి వాళ్ళందరినీ తలకెత్తుకుంటాడని. అతను అలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్నొచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలి అన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలుండేవి. అందగాడు, ఆర్జనపరుడు, అణుకువ కలవాడు లాంటి ఉండాల్సిన లక్షణాలు సరే, అమ్మ, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడని రంపటాలు లేని వరుడి కోసం తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి, అదే వసుధకు చేసిన వరుడు, అతని విషయంలో రాజీ పడాల్సి వచ్చింది. తన అల్లుడికి ఉండాలని వరమ్మ కోరుకున్న అన్ని క్వాలిఫికేషన్లు భానుమూర్తికున్నాయి, ఒక్క అతని కుటుంబపు తలనొప్పి తప్ప. సరేలే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంసారం అంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురికి ఆ శాఖ తగలదులే అని మనసుకు నచ్చ చెప్పుకుని ఆ సంబంధానికి వడబడింది వరమ్మ. తీరా చేస్తే ఆ అల్లుడు ఏం చేశాడు? కూతుర్ని ఇంకా కాపురానికి పంపనే లేదు, ఆవిడ అంచనాలను కాస్త తల్లకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవగానే మీరిక నాతో పాటు ఉండాల్సిందే అంటూ ఆ పరివారాన్ని అంతా తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడతారనుకుంటే జరిగింది ఇది. వసుధని కాపురానికి పంపేందుకు ముహూర్తం నిర్ణయించిన దగ్గర నుంచి వరమ్మ మనసు మనసులో లేదు. పిచ్చి సన్నాసి, వాళ్లతో ఎలా వేగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీల్ అయిపోతూ చెమ్మగిల్లా ఏమోనన్న అనుమానంతో తల్లి మాటి మాటికి కళ్ళొత్తుకుంటూ ఉంటే వసుధ ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు కారు. అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళు ఎవరున్నారు చెప్పు. పోనీ వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు అనుకున్నా నేను అంత తెలివి తక్కువ దాన్ని, చెల్లాయిలా అమాయకురాల్ని కాదుగా అని నచ్చ చెప్పబోయింది. అందుకేనే నిన్ను వెర్రిమొహమా అంది. వాళ్ళు నిన్ను కొడతారు తిడతారు అని కాదు నా భయం అంది వరమ్మ. మరేమిటమ్మా? మీ ఆనందానికి అడ్డవుతారని. ఆ కూర్చో చెబుతా. అక్కడి నుంచి మొదలైంది బోధన. చక్కగా చిలక గోరింకల్లా మీరిద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుంటే ఎలా ఉంటుంది? పబ్లిక్ పార్కులో డ్యూయెట్లు పాడుకునే సినిమా షూటింగ్లా ఉంటుంది, అవునా? అవునమ్మా. ఆ సీను ఊహించుకుంటూ దిగాలుగా తలూపింది వసుధ. మీ ఆయన ఆఫీసు నుంచి వస్తూ రెండు మూరల మల్లెమాల తెచ్చాడనుకో, అమ్మకి చెల్లికి వాటా పోను నీకు మిగిలేదంతా బెత్తెడు. సరదాగా ఏ సినిమాకో ప్రోగ్రాం వేసుకున్నారనుకో, మేము వస్తామంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలి రేక్కు రాదు. ఎందుకు రాదమ్మా? వస్తుంది కాదు. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరతాయి? అవలా ఉంచు. ఏడాదికి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడా అల్లుడు? మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చును? నాలుగేళ్లు తిరిగేసరికి ఓ ప్లాట్ కొనుక్కోవచ్చు, ఓ కారు కొనుక్కోవచ్చు. ఇంకా పోతే పుట్టేవాళ్ల చదువులకి సాంచలకి ఏ ఇన్సూరెన్సో కట్టుకోవచ్చు. ఈ తైనాతీలందరూ చేరితే ఇహ మిగిలేదేముంటుంది? ఆ చెల్లెలకి పెళ్ళంటారు, ఆ పైన పండుగలు పురుళ్ళు, ఆ తమ్ముడికి చదువు ఉద్యోగం, ఈలోగా ఆ ముసలి వాళ్ళకి రోగాలు రొచ్చులు. ఇహ మీ గురించి మీరు ఆలోచించుకుందాం అనుకునేసరికి మీ తలలు నెరిసిపోతాయి, నడువులు వంగిపోతాయి. ఇది ఖాయం అంది. అబ్బా అమ్మా, మరీ భయపెట్టేస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను. నన్నేం చేయమంటావే అమ్మా? ఆయనకు వాళ్ళంటే ప్రాణం. వాళ్ళు మన దగ్గర ఉండటానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పటానికి నాకు ఎన్ని గుండెలు ఉండాలి అంది వసుధ. పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పమ్మనకూడదు, పొగ పెట్టాలి అంది వరమ్మ. ఎలానే అమ్మా? ఓసే అమ్మడు, శతకోటి సమస్యలకు అనంతకోటి పరిష్కారాలు అన్నారు, ఆలోచించు అంది వరమ్మ. ముందు మచ్చుకి ఒక్కటి చెప్పవే అమ్మా ప్లీజ్ అంది వసుధ. నాకు మాత్రం ఏం తెలుసే, నాకు అవసరం రాకుండా ముందే మా అత్త మామల్ని తన దగ్గరికి రప్పించుకుని మేలు చేశాడు ఆ దేవుడు. సరేలే, విన్నవేవో చెబుతా గానీ ముందు ఒకటి గుర్తుపెట్టుకో. అత్తారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదట చేయాల్సిన పని మొగుణ్ణి కొంగు కట్టేసుకోవటం. నా వాళ్ళందరినీ వదిలేసి కేవలం నీ కోసం వచ్చిన దాన్ని, నీకిక నా తర్వాతే మిగతా వాళ్ళు సుమి అని ప్రతి క్షణం అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి. అది ముఖ్యం.
అయితే ఇది లెసన్ నెంబర్ వన్ అమ్మా? ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరమ్మ రెండో కూతురు, కొంచెం అమాయకురాలు. పన్నెండేళ్లున్న వయసుకు తగ్గట్టుగా బుద్ధి వికసించని పిల్ల. ఒకసారి ఆరిందలాగా, ఒక్కోసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఆసి భడవా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావే, వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ. విననీవే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గిస్తుందిలే గాని నువ్వు చెప్పు, చెల్లెల్ని మురిపంగా దగ్గరకు తీసుకుంటూ అంది వసుధ. ఒకళ్ళు చెప్పేదేమిటే, సొంత తెలివితేటలు ఉండాలి గాని. ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లే మీ అత్త దమయంతి ఎంత గడుసుదో తెలుసా? కాపురానికి వెళ్ళిన మూడు నెలల్లో అత్త మమ్మల్ని గడప దాటించేసింది, ఇల్లు సొంతం చేసుకుంది ఆ అంది వరమ్మ. ఏం చేసిందమ్మా? ఏం చేసిందా? నాలుగు రోజుల్లో కాపురానికి వెళ్ళబోయే కూతురికి ఆ నాలుగు రోజులు తన ఆడపడుచు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ, ఒక్కొక్క పని చేసుకుంటూనే. అమ్మాయి, ఏ పనైనా రాణింపుకు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ అత్త చాలా ఘటికురాలు. బట్టలు ఆరేస్తానని చెప్పి అత్తగారి చీరల మటుకు మేకులకు కొర్రు పట్టించి చింపి పారేసేదిట. ఆ పని చేయటంలో గొప్పతనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటైపోయింది అత్త అని కళ్ళ నిలిపెట్టుకునేదిట. నాలుగు రోజులకు ఒకసారి ఇదే తంతు. కావాలనే చేస్తోందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలరు? అది చమత్కారం అంటే. తడి బట్టలు దులిపి దండాన్ని ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులకు గురి చేయాలని గట్టిగా సంకల్పించాలే గాని తెలివిగల వాళ్ళకి దారులు కొదవా. దమయంతి మామగారు ఆరోగ్యం బాగాలేక చేసే చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టిపెట్టి ఇంట్లోనే ఉండేవాడట. వేరే పని ఏమీ లేదు. ఇరవై నాలుగు గంటలు పేపర్ ఒకటి పట్టు కూర్చునేవాడట. అలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు, వ్యసనం. అది లేకపోతే పిచ్చెత్తినట్లుంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవటం తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళటం ఏమిటి, ఆయనకు తిప్పలు మొదలయ్యాయి. పేపర్ ఉంటే కళ్ళజోడు కనపడేది కాదుట. కళ్ళజోడు కనపడితే పేపర్ మాయమయ్యేదిట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఎంతకీ ఇవ్వరు. ఇచ్చినా వాళ్ళ పాప చింపేసిందిట మామయ్య, ఏమనుకోవద్దన్నారు అని పేపర్ ముక్కలు ముందు పెట్టి మొక్తాయింపు. తనతో పాటే పేపర్ కోసము కళ్ళజోడు కోసము తెగ వెతికేస్తూ ఆపసోపాలు పడే కోడల్ని, చిరిగిపోయిన పేపర్ని పట్టుకుని తనకంటే ఎక్కువగా విచారిస్తున్న కోడల్ని పట్టుకుని నువ్వు వచ్చాక ఇలా ఎందుకు అవుతోందని ఎలా అనగలడా పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురు చూడటం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోటం మొదలుపెట్టాడు ఆయన. లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్టు ఎక్కడమేగా. సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించిన రెండో ఉపాయం ఇది.
పొద్దుటిపూట అత్తగారు కాఫీ కలిపే వేళ్లకు నే చేస్తా అత్తయ్య అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికీ మాత్రం నీళ్లగా కాఫీ కలిపి పోయటం, మొగుడట ఆఫీస్కి వెళ్ళగానే మరే పని ముట్టుకోకుండా మంచం ఎక్కేయటం, అత్తగారు దేవుడి ముందర కూర్చుని ఏ లలిత సహస్రమో చదువుకుంటూ ఉంటే టీవీనో స్టీరియోనో పెద్ద వాల్యూమ్తో ఇల్లు ఎగరగొట్టేయటం, ఇవన్నీ చిట్టి పొట్టి మొట్టికాయలు లాంటివి. సిసలైన దుడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకొకటి చేసిందిట మీ అత్త. కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోళ్లు తెరిచి వింటూ ఉండగా చిద్విలాసంగా చిరునవ్వు ఒకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్ప ఎత్తేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే. ఏం లేదు, సరసాలాడుతూ కబుర్లు చెబుతూ ఆఫీస్కి వెళ్లే మొగుడికి దగ్గర కూర్చుని వడ్డించేసి ఆ చేత్తోనే తాను తినేసి ఆ పైన మిగిలిన కూరలోనూ పులుసులోనూ రెండు చెంచాల ఉప్పు రెండు చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్లు లేచి వెళ్ళిపోవటం అంతే. ఆ తర్వాతమ్మా? ఆ తర్వాత ఏముంది, ఆ మామగారు ఓసారి గుండె నొప్పి వచ్చిన మనిషి, అత్తగారికి హై బ్లడ్ ప్రెషరు, నెల తిరగకుండా రెండో కొడుకింటికి మకాం ఎత్తేశారట. మీ అత్త అదృష్టం ఏమిటంటే వాళ్ళు వాదన పెట్టుకునే బాపత కాకపోవటం. ఒసే వసు, ఇంకొక్క మాట, మనం చేస్తున్న పనులు కావాలనే చేస్తున్నామన్న సంగతి తెలియాల్సిన వాళ్లకు మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెలో వేసి కత్తిపీట దగ్గర నుండి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కాదు? బెరుకు బెరుకుగా అక్క వెనక జరుగుతూ అడిగింది వాణి. నిన్ను చెయ్యెత్తబోయింది వరమ్మ. తుర్రుమంది వాణి. కూతురి సౌఖ్యం కోసమంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహాలు పథకాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలోకి మళ్ళేది ఎప్పుడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. అలాగే కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనసు కుమ్మరి యావంలా పైకి కనిపించకుండా కుములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా ఝొళిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్ట్రార్ ఆఫీసులో మ్యారేజ్ చేసుకున్నాం. ముందు చెప్తే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయాల్సి వచ్చింది. నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చెయ్యి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతూ ఉంటే తల తిరిగిపోయింది ఆవిడికి. అవురా, నోట్లో వేలు పెడితే కొరకటం తెలియనట్లు ఉండేవాడు ఉన్నట్టుండి ఎంత పని చేశాడు అనుకుంది. బిందుని మొదటిసారి ఇంటికి తీసుకొచ్చినప్పుడే అనుమానించింది. అమ్మా, తను బిందు, నాలాగే తను సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అని చెప్తున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళల్లో విద్యుల్లతల వెలుగులు, ఆ బిందు మొహంలో ఇంద్రధనస్సు మెరుపులు.
అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు మరింకేదో అనుబంధం ఉన్నదని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది తన తమ్ముడి కూతురు కమలే ఈ ఇంటి కోడలని. కమల అణకువగల పిల్ల, డిగ్రీలు లేవు గాని ఇంటి పని అది చక్కగా చేస్తుంది, తనకు అనుగుణంగా నడుచుకుంటుంది అని ఎప్పుడో తన కోడలుగా నిర్ణయం చేసింది. తను ఈ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట్లాడలేదు. వాడే సమాధాన పడతాడులేమ్మనుకుంది కానీ నాలి ముచ్చులా వాడింత పని చేస్తాడనుకోలేదు. ప్రాణప్రదంగానే కాదు ఎంతో కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా, తన నోటి మాట మారిపోకుండా ఎంతో బుద్ధిమంతనంగానే ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇంజనీర్ అయి ఐదంకెల జీతం తెస్తున్నా ఇప్పటికీ తాను ఎంచి తెచ్చిన బట్టలే వేసుకుంటాడు. ఫస్ట్ తారీఖు నాడు జీతం పెట్టుకొచ్చిన కవర్ని కవరుగానే తన చేతికి అందించేస్తాడు. ఏ విషయంగానైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలాగే తన కొంగుచాటు బిడ్డడిగా ఉండాలని కోరుకుంది. ఇలాగే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడింది. తన మాటను కాదని సొంత నిర్ణయం తీసుకోగలడని కల్లో కూడా అనుకోలేదు. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారటానికి కారణమేమిటి? తన చేతి పట్టు సడలిందా? ప్రతిదానికి ఈవిడ పెత్తనం ఏమిటని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి, నిద్రపోలేదు. తెల్లారు లేచేసరికి నీరసం, తలనొప్పి. ఇది చాలదన్నట్లు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇంకో పిడుగు నెత్తినేసి వెళ్ళాడు బాబ్జీ. అమ్మా, ఈరోజు మంచిదట, బిందుని వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబెట్టి వెళ్తారు, వాళ్ళు రాగానే నాకు ఫోన్ చెయ్యి అన్నాడు. ఇకనే రెట్టింపు అయింది తలనొప్పి. ఇక నీరసమైతే వెంటనే ముసుగుతని పడుకోమంటున్నది. మనసు మాత్రం అల్లకల్లోలంగా ఎడతెరిపిలేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చుంటే ఆ ఆధిపత్యం అట్లాగే కొనసాగేది. ఇప్పుడొచ్చేది బిందు. రేపిక్కడ తన స్థానం ఎక్కడా? అసలే ఆ బిందు మహా అందగత్తె, పెద్ద చదువు చదువుకుంది, మొగుడితో సమానంగా ఉద్యోగం చేస్తోంది, సంపాదిస్తోంది. ఇన్ని అదనపు అర్హతలున్నవయ్యే ఆ గీరవాణం ఎక్కడికి పోతుంది? పొగరు చూపించి తలకరిస్తుందేమో. ఓహో, అస్సలు ఊరుకోకూడదు. పోనీలెమ్మని ఊరుకున్నామా రేపు ఆ అలుసు చూసుకుని బెడ్ కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంట్లో కాపలాదారుల వంట మనిషిలా పని మనిషిలా మార్చేయొచ్చు. అమ్మో, అది భరించగలదా? ఊహు, ఆ లోకువ ఆ పిల్లకి ఇవ్వనేకూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలయ్యింది నేను. చర్నాకోల ఇంకా నా చేతిలోనే ఉంది. నా తర్వాతే నువ్వు సుమా, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి.
పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాబ్జీకి నచ్చుతుందా? వలచి వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే. ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకున్నాడు. కాదులే, బాబ్జీ అటువంటి వాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం. తనకి మాత్రం వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లవాడు ఉద్ధరిస్తాడని వాడిని ఎంత అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడు అవ్వాలని ఎంత తప్పించింది. అందుకే కదా ఆయన తన్నొదిలి పైలోకాలకు వెళ్ళిపోయినా వెనకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగల దగ్గర నుంచి అమ్మి పారేసి వాడిని చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడింది. ఇవన్నీ వాడు ఎరగనివా? ఇన్ని కష్ట నష్టాల గురించి పెంచి ఇంత వాణ్ణి చేసిన వాళ్ళకంటే ఇవాళొచ్చిన పెళ్ళామే ముఖ్యమని తనను లోకు చేస్తాడా? ఏమో, ఏం చెప్పగలం. తనని అడగకుండా అడుగు కదపనివాడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావాల్సిన కోడల్ని చప్పా చేయకుండా నీ లెక్కేమిటన్నట్టు ఇంటికి తీసుకొస్తున్నాడు. వాణ్ణెలా నమ్మగలదు? తల్లిని మన్నించడం మానేసి పెళ్ళానికి విధేయుడవడని ఎట్లా చెప్పగలం? మొగుడి వత్తాసు చూసుకుని ఆ నెరజాణ నా ఆజ్ఞకు లోబడి ఉంటే సారి, లేకపోతే నీ దారి నీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భం వస్తే తనకేది దారి? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకటమేనా? లేకపోతే ఈ వయసులో ఏ ఆధారం లేకుండా ఎక్కడికి పోతుంది? తాను దూరే సందులేక ఏడుస్తూ ఉంటే తన మెడని పట్టుకు వేళ్లాడుతూ ఈ వెర్రిబాగుల పిల్ల ఒకటి. వీళ్ళు కాదంటే దీన్ని దరిచేర్చేవారెవరు? కాస్త సహనంగానే ఉండాలి, తప్పదు. అలాని మొదట్లోనే ఈ భయాన్ని బయట పెడితే ఇప్పటి నుండే చులకనైపోవచ్చు. మేకపోతు గాంభీర్యమే అయినా బింకంగా ఉన్నట్టే ఉందాము. నేను అవునంటేనే ఈ ఇంట్లో నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడదాం. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా అమ్మా, వదిన వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిటారుగా అయ్యింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు, వాళ్ళది తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళను లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వరమ్మను కదిలించి అర్థింపుగా అంది బిందు తల్లి భ్రమరాంబ. మీరు మీ మేనకోడల్ని కోడలుగా చేసుకుందాం అనుకున్నారట. మీ ఇంటి వాతావరణం, మీ మనస్సు, పద్ధతులు, అలవాట్లు తెలిసిన అయిన వాళ్ళ పిల్లల్ని తెచ్చుకోవాలనుకోవటం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా కాదనకూడదు కదా అంది భ్రమరాంబ. బిగుసుకు కూర్చున్న వరమ్మ పలకలేదు.
నా కూతురని కాదు కానీ బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురిని కలుపుకుపోవటం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుండి చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది. మీ మనసు తెలుసుకుని మసలుకుంటుంది. మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్లుగా చెప్పింది ఆవిడ. బిందు వరమ్మగారి దగ్గరగా వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్జీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి. మూడో కూతుర్ని అనుకోండి. మీరు మోస్తున్న బరువును సగం పంచుకోవటానికి వచ్చిన ఆత్మీయురాలని అనుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేను ఎప్పుడూ నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణిని గురించి కూడా మీరు బెంగపడొద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడటమే కాక ఒక భరోసా, ఒక సాంత్వన కూడా వినిపించి ఊరటపడింది వరమ్మ. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా విడిపించుకుని బిందు చేతిని తన చేతిలో ఉంచుకుని మెల్లిగా ఒత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసి ఉంటారు, నేను స్వీట్ మాత్రం చేస్తాను మనందరికీ అంది. బాబ్జీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో ప్రొద్దుటి తీక్షణత లేదు, చల్లబడింది. ఆహ్లాదంగా కూడా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొబ్బరి మామిడికాయ పచ్చడి రంజుగా ఉన్నదంటూ, సాంబారు పసందుగా కుదిరిందంటూ వరమ్మగారి చేతి వంటను మెచ్చుకుంటూ, బిందు చేసిన పాయసంలో మటుకు సగ్గుబియ్యం కంటే పంచదార ఎక్కువగా ఉన్నదంటూ రుచులించుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉండగా హఠాత్తుగా వాణి, అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారిగా అందరూ తలెత్తి చూశారు ఆ అమాయకపు పిల్లవంక. పులుసులో ఉప్పు ఎక్కువ వేయమని చెప్పాలి కానీ పాయసంలో పంచదార ఎక్కువ వేయమని చెప్పొచ్చా అంది. ఒక్కసారిగా వరమ్మకి పొలమారింది. కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.